నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూలై 2వ వారం నుంచి శనీశ్వరుడు వక్రిస్తున్నాడు. ఈ వక్ర దృష్టి వల్ల మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు, ఇప్పుడు శనీశ్వరుడు వక్ర దృష్టి, మరి ఏమంటారు? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా? మీనరాశి వారి పరిస్థితి ఏంటంటారు?
పాజిటివ్లో భాగంగా మొట్టమొదటి పాజిటివ్ ఏమిటాయి అంటే, విదేశాల్లో ఉండేటువంటి వారు ఫస్ట్గా స్వదేశాలకు వచ్చేస్తారు. స్వదేశాలకు రావడమే విదేశాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో. ఇక ఆరోగ్యానికి సంబంధించి గత 6 నెలల నుండి, 6 నెలల ముందు ఒక 1.5 ఇయర్ ముందు ఉన్నటువంటి సందర్భాలు, ఈ 6 నెలల్లో కొంత హమ్మయ్య అనుకునేటువంటి సిచ్యువేషన్స్ నుండి కొంతమేర మనకు ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు. సో ఒకసారి ఈ యొక్క మీనరాశికి సంబంధించినటువంటి వారిని చూసుకునే సందర్భంలో మనకు ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రము 2 పాదాలు, 1వ పాదము, అదేవిధంగా ఉత్తరాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం, దా ది అక్షరము, దా ది అక్షరము, అదేవిధంగా దు అక్షరము, షం అక్షరము, ఝ థ అక్షరము, థ థమన్, దే దో చ చి. ఈ దా అక్షరం అన్న దేవిశ్రీ ప్రసాద్ ఇద్దరిది మీనరాశులే. ఇద్దరు కూడా మరి ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే, ఒకరేమో వాస్తవానికి అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టరే దేవిశ్రీ ప్రసాద్, కానీ ఎందుకో తనకు వస్తలేవా అంటే ఆఫర్లు కానీ ఇంకేదో చెప్పలేము. ఒక వెలుగు మక్కడి కొట్టిన ప్రతి మ్యూజిక్ అయితే బాగానే ఉంటుంది. ఇక తమన్ ఎక్కడ చూడు తన సౌండ్సే కనుక అంటే ఆఫర్స్ అట్లా వస్తాయి శని పీరియడ్లో ఉంటే. ఇప్పుడు లాస్ట్ 3 ఇయర్స్ నుండి చూసుకోండి, లాస్ట్ 3 ఇయర్స్ నుండి ఈ తమన్ అంటే ఉదాహరణ కనుక. సో ఓవరాల్గా మరి ఈ అక్షరాలతో పేర్లు ఉన్నటువంటి వారు కానీ, ఈ అక్షరాలతో వచ్చేటువంటి మూవీస్ కానీ, ఈ అక్షరాలతో వచ్చేటువంటి ఫ్యాక్టరీస్ కానీ, ఉన్నటువంటి ఫ్యాక్టరీస్ కానీ అద్భుతమైనటువంటి ఘన విజయము కానీ, కొంతమేర అద్భుతమైనటువంటి పరిస్థితులు రాబోతున్నవి ఈ 3 నెలలలో అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా కూడా.
కనుక ఈ 3 నెలలు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎలాగో బాగుంది కదా అనుకుంటే కుదరదు. ఎందుకంటే అర్ధాష్టమ గురువు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, 4లో గురువు. కనుక ఇట్టి సందర్భంలో ఈ యొక్క మీనరాశి వారు వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలలో ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ఉద్యోగానికి సంబంధించినటువంటి సందర్భాలలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా కుజుడు దృష్టి, సప్తమ దృష్టి మీ లగ్నంపై పడబోతున్నది. అదేవిధంగా శనేశ్వరుడు కుజుడిని చూస్తున్నాడు. శని కుజుల పరస్పర దృష్టి కూడా మీ రాశిపై పడబోతున్నది. వివాహ ప్రయత్నము కానీ, ఇల్లీగల్ అఫైర్స్ కానీ, లేదా వివాహంలో గొడవలు జరుగుతున్నాయి అనుకున్న వివాహరీత్యా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండబోతున్నాయి. లేదా ఎంతో నమ్మినటువంటి వ్యక్తి మోసం చేసి వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి ఉండే సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా జాగ్రత్త అని చెప్పుకోవచ్చును. కొంత ధన వ్యయము ఖర్చు ఉంది. దీంతో పాటుగా ప్రమాద సూచనలు, కొంత విచారంగా ఉండేటువంటి సందర్భాలు, అదేవిధంగా వ్యయ ప్రయాసలు, ఏదో కావాలి ఇంకా ఇంకా
లేని దానికోసం పాకులాట.
ఇంకా ఇంకా అనేటువంటి ఆలోచన. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఉదాహరణకు ఒక బట్టల షాప్లో మంచి డ్రెస్ కొందామని చెప్పి వెళ్ళాం. నిజంగా కొందరికి ఎన్ని బట్టల షాపులు తిరిగినా బట్టలు నచ్చాయి. అంటే మనసు పెట్టి చూడరా లేదా ఇంకేమిటో అర్థం కాదు. కనుక ఇప్పుడు ఈ సందర్భంలో ఇంకా ముందు వీరికి ఏంది అంటే ఉన్నది ఏమిటి అనేటువంటి తృప్తి ఉండదు. ఇప్పుడు కళ్ళ ముందు 10 ఉన్నాయి. కళ్ళ ముందు ఉన్నటువంటి 10ని ఓపెన్ చేసి ఫీల్ అయ్యి బాగున్నాయా, ఓకే ఇది బాగున్నట్టుంది, తీసేయండి, ఆ పైన అక్కడ తీయండి, అవి అక్కడ మూలకు తీసేయి, కింద ఇన్ని ఉన్నాయి, వాడు ఆల్రెడీ తీసి పెట్టిండు. అంటే ఇన్ని ఆఫర్స్ మీకున్నాయి మీనరాశి వారికి.
సో దగ్గర ఉన్నది వదిలేసి దూరంగా ఉన్నట్టు కోసం ప్రయత్నిస్తారంటారు.
ఏదో రకమైన ఎస్ ఏదో ఆఫర్ కానీ, ఏదో అద్భుతమైనటువంటి అవకాశాలు కానీ, ఏదో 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 మీకు తలుపు తడుతూ ఉన్నాయి, ఏదో ఉన్నవి ఇక్కడ. ఈ సందర్భంలో మనల్ని ఏం చేస్తుంది, ఇంకా ఇంకా అనేటువంటి కోరిక ఎక్కువ పరిచే పరిస్థితి ఉంటుంది. కనుక అది గమనించుకొని జాగ్రత్తగా ఎక్కువగా దుర్గామాత ఆరాధన మీకు ఎంతో శ్రేయస్కరం.
దుర్గా అమ్మవారికి శుక్రవారము 10:30 నుండి 12:30 కానీ, ఆదివారము రాహుకాలంలో కానీ 4:30 నుండి 6:30 లోపు, 6 గంటలు 6:20 ఈ సందర్భంలో అయినా మీరు దగ్గరగా ఉండే ప్రయత్నం చేయడం వల్ల అత్యద్భుతమైనటువంటి సందర్భాలు మీకుంటాయి. సో ఇక్కడ మరీ ముఖ్యంగా మనకు ఇక్కడ నక్షత్రాల వైజ్గా మనం చెప్తూ ఉన్నాం కనుక ఎవరైతే రేవతి నక్షత్రం కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రం కానీ, ఈ పూర్వభాద్ర నక్షత్రముతో ఉండేటువంటి వారికి ఆల్రెడీ మనం చెప్పాం కాలి నడుమ సంబంధించినవి. సో ఉత్తరాభాద్ర సంబంధిత విషయాలు ఏవైతే ఉన్నాయో కొంత పాదాలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, మూర్ఛ, అదేవిధంగా కాలి ఎముకలకు సంబంధించి విరగడం కానీ, ఇలాంటివి సంబంధించినటువంటి ఏమైనా బెనకడం కానీ ఉండే ఛాన్సెస్, కొంత నిద్రలో అరవడం కానీ, నిద్రలో ఏదైనా కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, అదేవిధంగా మానసిక వ్యాధులు, పొట్ట సంబంధించిన ఇబ్బందులు రేవతి నక్షత్రం వారికి, కొంత చెవికి సంబంధించినటువంటి ఇబ్బందులతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా మీనరాశి వారుకి కావాల్సింది గురుబలము, శనేశ్వరుని యొక్క అనుగ్రహము. గురుబలము, శనేశ్వరుని యొక్క అనుగ్రహము పొందాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా గురువు యొక్క ఆరాధన, శనికి సంబంధించినటువంటి దానాలను చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. మంచి ఫలితాలు ఉంటాయి. కుదిరితే ఈ యొక్క శని సంబంధిత ఈ పైరైడ్ బ్రాస్లెట్ను కూడా ధరించే ప్రయత్నం చేయండి. ఇందులో చక్కగా గురు సంబంధిత టైగర్ I, గోధుమ రంగు, శని సంబంధిత బ్లాక్ కలరు, అండ్ మనకు శనికి సంబంధించినటువంటి ఎనర్జీ ఎప్పటికప్పుడు బ్యాలెన్స్గా ఉండేటువంటిది ఈ బ్రాస్లెట్ చాలా బాగా పనిచేస్తుంది.
సో ఓవరాల్గా శనీశ్వరుడి వక్రదృష్టి వల్ల మీనరాశి వారి పరిస్థితి ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.